అక్రమంగా గ్రానైట్ ఫ్యాక్టరీలో బ్లాస్టింగ్లను ఉపయోగించే జిలెటెన్స్టిక్స్ పేలుడు పదార్థాలను గోడౌన్లలో నిల్వ ఉంచిన ఓ వైసీపీ మండల నాయకుడు అతనితో పాటు మరో వ్యక్తిని బాపట్ల జిల్లా మాతూరు పోలీసులు అరెస్టు చేశారు నిందితుల వద్ద నుండి సుమారు ఏడున్నర టన్నుల స్టిక్స్ పేలుడు పదార్థాలతో పాటు ఓ బొలేరో అశోక్ లైల్యాండ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా డిఎస్పీ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ మార్టూరు మండల నాగరాజుపల్లికి చెందిన వైసీపీ మండల నాయకుడు దాసం హనుమంతరావు ఇటువంటి లైసెన్స్ లేకుండా అక్రమంగా హైదరాబాద్ నుండి గ్రానైట్ క్వారీలో ప్లాస్టిక్కు ఉపయోగించే జిలెన్స్టిక్స్ పేలుడు పదార్థాలను బల్లికురవ మండల కొనిదినం మరియు మార్టూరు మండల నాగరాజుపల్లిలోని గూడెంలలో అధిక మొత్తంలో నిల్వ ఉంచడం జరిగిందని రాబడిన సమాచారం మేరకు ఏకకాలంలో దాడులు జరిపి హనుమంతరావుతో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని నిందితులను కోర్టులో హాజరు పరుస్తామని డిఎస్పీ రామాంజనేయులు తెలిపారు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిల్వ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు హైదరాబాద్ నుంచి పద్దెనిమిదవ తారీఖు మన నాగరాజుపల్లికి వచ్చాడనే సమాచారం మేరకు పక్కాగా మేము పంతొమ్మిదవ తారీఖున ఉదయం మా మాటూరు సిఐ శేషగి గారు అలాగే ఇంకోలు సిఐ అలాగే మా సొంత సంతమావలు సిఐ వెంకట్రావు గారు ఆ ఇన్ఫర్మేషన్ తోటి మన నాగరాజుపల్లి రోడ్లో ఉన్నటువంటి వన్ థర్టీ ఫైవ్ బై సెవెన్ వన్ థర్టీ సెవెన్ బై సెవెన్ సర్వే నంబర్లో ఉన్నటువంటి మిడాల నాగ వేణుగోపాల్ గారి పొలంలో ఉన్నటువంటి మ్యాగజైను గోడౌన్ దగ్గరికి వెళ్ళటం జరిగింది ఆ గోడౌన్లో ఉన్నటువంటి స్టాకు వెరిఫై చేసుకోవటం ఆ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉన్నది ఇవన్నీ కూడా విచారించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆధారాలను బట్టి ఆ ప్రాంతం అంతా కూడా మిడాల నాగవేణుగోపాల్ గారికి చెందిందని అతను ఎక్స్ప్లోజివ్స్ కొనుక్కొని స్టోర్ చేసుకొని అమ్ముకునే విధంగా లైసెన్స్ పొందినాడు కానీ ఆ ప్రాంతంలో ఈ దాసం హనుమంతరావు గారు వ్యాపారం చేస్తూ ఆయన లైసెన్స్ని అద్దెకి తీసుకొని అంటే లీజుకి తీసుకొని వ్యాపారం చేస్తున్నట్టుగా క్రియేషన్ చేస్తున్నారు లైసెన్స్ అనేది నాట్ ట్రాన్స్ఫర్బుల్ ఎక్స్ప్లోజివ్ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే వ్యాపారం చేసుకోవాలి ఒకవేళ వ్యాపారాలు లేకపోతే వాళ్ళు లైసెన్స్ క్యాన్సిల్ చేసుకోవాలి లేదా దాసం హనుమంతరావు గారు వ్యాపారం చేస్తున్నారు కాబట్టి ఆయన లైసెన్స్కి అప్లై చేసుకొని దానికి తగ్గ గోడౌను దానికి తగ్గటువంటి ఎక్స్ప్లోజివ్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకునేటువంటి వెహికల్స్ ఏర్పాటు చేసుకోవాలి అంతేగాని ఒకళ్ళ లైసెన్స్ ఇంకొకళ్ళు అద్దెకి తీసుకోవడం లీజుకి తీసుకోవడం కానీ అద్దె నామాలు కానీ చల్లవండి మోర్ ఓవర్ ఇక్కడ విచారిస్తే ఈ హనుమంతరావు గారికి వారికి బ్రదర్కి సంబంధించి చెమకుర్తులో కూడా ఇంకొక లైసెన్స్ ఉంది మరి అక్కడ వ్యాపారం చేస్తున్నారు అలాగే ఈయన మా ఇంట్రాగేషన్లో ఆయన తెలియపరిచిన విశేషాలు ఏంటంటే హైదరాబాదుకు సంబంధించినటువంటి సాల్వో సాల్వో ఇండస్ట్రీస్ నుంచి ఆయన మెటీరియల్ పర్చేజ్ చేయటం ఆథరైజ్డ్గా ఎవరైతే మన ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి క్వారీస్లో బ్లాస్టింగ్ కోసం ఆథరైజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళతో పాటు అనాథరైజ్డ్ వ్యక్తులకి ఈ మెటీరియల్స్ సప్లై చేయడం జరుగుతుందని గత కొంతకాలం నుంచి ఆ విధంగా వెరిఫై చేయటం వల్ల అక్కడ వేరియేషన్గా ఉన్నటువంటి స్టాక్స్ ఉన్నాయి కొన్ని ఆ స్టాక్స్ ఎక్సెస్ ఉన్నాయి కొన్ని షార్టేజ్ ఉన్నాయి అందువల్ల అక్కడ ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా మేము మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది అలాగే ఈ వెహికల్స్లో ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ రెండు ఉన్నాయి ఒకటి అశోక్ లయల్యాండ్ రెండోది బొలేరా వాహనం ఈ అశోక్ లయల్యాండ్ ఏమో ఇక్కడే అవైలబుల్గా ఉంది రెండో వాహనం ఇదే సామ్ మన హనుమంతరావు గారికి చెందినటువంటి గ్రానైట్ ఫ్యాక్టరీ ఇంకొకటి ఉంది ఆ గ్రానైట్ ఫ్యాక్టరీలో దాసం వీరాంజనేయులని వాళ్ళ సమీప బంధువు డ్రైవరు అన్ని పనులు సహకరించేటువంటి వ్యక్తి ఆయన ఇరవై మూడు వందల జెల్ఫెన్ సిక్స్ బాక్స్ తోటి ఆ గోడంలో ఆ గ్రానైట్ ఫ్యాక్టరీ ఏరియాలో ఉంచడం జరిగింది దాని మీద ఆ గ్రానైట్ ఫ్యాక్టరీ వర్కింగ్లో లేదు ఆ ఫ్యాక్టరీ ప్రిమ్సెస్లో ఉన్నటువంటి ఆ వెహికల్ దానిలో ఉన్నటువంటి ఇరవై మూడు వందల సిక్స్ మా వెంకటరావు సిఏ గారు మధ్యవర్తల సంవత్సరం సీజ్ చేయటం ఈ వీరాంజనే అరెస్ట్ చేయడం జరిగింది వారిని కోర్టులో ఆధారపరచడం జరుగుతుంది అలాగే ఇక్కడ సంబంధించి ఈ హనుమంతరావు గారి దగ్గర వారి అకౌంటెంట్ కొన్ని పర్మిషన్ పేపర్లు అలాగే స్టాక్ రిజిస్టర్ సేల్స్ రిజిస్టర్స్ పర్చేజ్ బిల్స్ కొన్ని దొరికినాయి ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది మా ఉన్నతాధికారుల ఇన్స్ట్రక్షన్స్ ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి ఎంతకాలం నుంచి ఈ వ్యాపారం జరుగుతుంది సోర్స్ ఎక్కడి నుంచి మెటీరియల్ వస్తుంది వచ్చినటువంటి మెటీరియల్ ఎక్కడికి వెళ్తుంది ఎవరెవరికి సప్లై చేశారు ఇవి ఏమైనా అసాంఘిక శక్తులకు కానీ ఇంకేదైనా వ్యక్తులకు కానీ ఎక్కడైనా వెళ్ళి ఏమో క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది దర్యాప్తులో భాగంగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ కానీ ఇంకేమైనా ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయని అన్నీ కూడా భవిష్యత్తులో అవుతుంది మీడియా మిత్రులందరూ కూడా భవిష్యత్తులో తెలియపరుస్తాం దీనికి ఈ సమావేశం వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాను